హాయ్ ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ డిజైన్ చూసారు కదా, చాలా సింపుల్గా కొత్త వారు కూడా స్టిచ్ చేసుకునే విధంగా ఉంటుంది. మనకి డబల్ కలర్ వచ్చినప్పుడు స్టిచ్ చేసుకోవచ్చు, లేదా బార్డర్స్ ఏమైనా వచ్చినా అలాంటి హ్యాండ్స్తో కూడా మనం ఇలాంటి డిజైన్స్ అనేది ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఎలానో చూసేయండి. నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇలా లైనింగ్ పైన కట్ చేసుకోండి. మీరు ఒకవేళ షార్ట్ హ్యాండ్ పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు ఇదే మోడల్ అనేది. దీనికి బార్డర్ అనేది ఇలా వచ్చేసింది. అలాంటప్పుడు మనము ఇలా పెట్టుకుని రివర్స్ చేయం. ఒకవేళ మీకు బార్డర్ ఏమీ రాకపోతే పైన లైనింగ్ పెట్టుకుని రివర్స్ చేసేసుకోండి, లేదా పైపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కింద లైనింగ్ని ఒక ఫోల్డ్ చేశాను కదా, ఆ ఫోల్డింగ్ పైన ఈ పైన బార్డర్ వచ్చేలా ఇలా పెట్టేసుకుని ఇప్పుడు రివర్స్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఆల్రెడీ బార్డర్ అనేది స్టిచ్ చేసి వచ్చింది, అది డిస్టర్బ్ అవ్వకుండా ఇలా మనం చిన్న లైనింగ్ అనేది ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోండి. ఇప్పుడు మిడిల్ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అలానే ఖర్చుల దగ్గర మిడిల్కి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి, ఎందుకంటే మనకు కరెక్ట్ మార్కింగ్ రావడం కోసం. ఇప్పుడు మిడిల్ నుంచి ఇలా త్రీ ఇంచెస్ చొప్పున నేను ఎలా అయితే రౌండ్గా మార్క్ చేస్తున్నానో ఇలా కార్నర్ నుంచి చూసుకుంటూ త్రీ ఇంచెస్ చొప్పున డ్రా చేసుకోండి. మీకు ఇంత వెడల్పు వద్దు అనుకుంటే మనం టూ అండ్ హాఫ్ దగ్గర కూడా చూసుకోవచ్చు. అంటే సన్నగా ఉండే వాళ్ళకి two and half two and half తీసుకోండి. ఇప్పుడు ఇదే మార్కింగ్ ఇటు సైడ్ కూడా రావడం కోసం మనం ఒకసారి ఇలా ట్యాప్ చేసాము అంటే మనకి ఈక్వల్ మార్కింగ్ అనేది ఇటు సైడ్ కూడా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిపోతుంది. మనము ఇక్కడ ప్రిల్స్ పెట్టుకోవడం కోసం ఇలా త్రీ అండ్ హాఫ్ వెడల్పు ఉండేలాగా కొంచెం పొడవుగానే పీస్ అనేది తీసుకోండి. మనం ఇలా పెట్టేసుకుని ప్రిల్స్ పెట్టుకోవచ్చు, కాకపోతే దారాలు అనేది వచ్చేస్తాయండి మనం ఎంత లేస్ వేసిన ఫ్యూచర్లో. అందుకోసం మనం ఫస్ట్ ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టు వేసేసుకోండి, మొత్తం లోపల సైడ్కి అనేది మంచి వైపు వెళ్ళేలాగా చూసుకొని. ఇప్పుడు మనం పిన్నేస్తో కానీ లేదా ఇలాంటి లూప్ టర్నర్తో కానీ కరెక్ట్గా ఇలా కార్నర్లో గుచ్చుకుని ఇలా రివర్స్ చేసుకున్నామంటే మనకి ఇలాగనేది బయటకు వచ్చేస్తుంది. చాలా ఈజీగా ఉంటాయి. ఇలాంటి లూప్ టర్నర్స్ ఉన్నాయంటే మనము బ్యాక్ సైడ్ డోరీస్ తీసుకోవాలన్నా ఇలాంటివి తీయాలన్నా కూడా లేవు. ఇలాంటివి అంటే పిన్నేస్తో అయినా మీరు స్క్రూ డ్రైవర్తో అయినా రివర్స్ చేసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మనకి వాష్ చేశాక కూడా ఫ్యూచర్లో ఇలా ఏమైనా దారాలు వస్తాయన్న ప్రాబ్లం ఉండదు, నీట్గా ఉంటుంది. దీన్ని ఐరన్ చేసి పెట్టుకున్నాను కరెక్ట్గా ఇలాగా. ఇప్పుడు చూడండి, ప్రిల్స్ అనేది చిన్న చిన్నగా పెట్టుకుంటూ రావాలి. అన్నీ కూడా ఈక్వల్గా పెట్టేసుకోండి. మీకు ఇలాంటి ప్రిల్స్ పెట్టేటప్పుడు అన్నీ ఈక్వల్గా ఉంటేనే లుక్ బాగుంటుంది. మీకు ఒకవేళ ఇలా తెలియట్లేదంటే half inch half inch mark చేసుకున్న ప్రిల్స్ పెట్టుకోండి. ఇలా రెడీ అయిపోతుంది కదా. దీన్ని మనం బ్యాక్ నెక్ డిజైన్స్కి వాడచ్చు, లేదా ఇలా హ్యాండ్ డిజైన్స్కి కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, దీన్ని కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని మొత్తం రౌండ్ మొత్తం కూడా మనం ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడ స్టిచ్ వేసుకోండి, చివరిని కుట్టుపడేలాగా. ఇలా రెడీ అయిపోతుంది. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుని మనం ఇలానే ఉంచేసుకోవచ్చు, ఎందుకంటే దారాలు అనేది రావు కదా. కానీ లేస్ లాంటివి వేసుకున్నామంటే లుక్ ఇంకా బాగుంటుంది. ఇలా లేస్ అనేది మన బార్డర్కి తగ్గట్టు కానీ లేదా శారీ కలర్కి తగ్గట్టుగా కానీ ఆపోజిట్ కలర్ ఉంటే అలా కూడా వేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసుకోండి కిందన, అలానే డబల్ స్టిచ్ వేసుకోండి పైన కూడా లేస్ అనేది వెడల్పు ఉంటే. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మిడిల్ అనేది మనము ఏమైనా బటన్స్ వేసుకోవచ్చు, లేదా పోస్టులు స్టిచ్ చేసుకోవచ్చు. దానికోసం కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేసి మిడిల్ మార్క్ చేసుకోండి. ఇక్కడ మనం శారీ కలర్ ఏమైనా బటన్స్ పెట్టుకోవచ్చు, లేదా ఇలా గోల్డే పెట్టుకోవచ్చు. ఇవి వచ్చి బటన్స్ మీషోలో తీసుకున్నవి, తొంభై వస్తాయి మనకు వన్ ఫిఫ్టీ రూపీస్. లింక్ అయితే పోస్ట్లో ఇస్తాను, చెక్ చేయండి. ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.